ఇండస్ట్రీకి ఒక ప్యాషన్తో వస్తాం ఎవరైనా. సో మీరు అలాగే వచ్చారు. అలాగే మీరు ఇక్కడ ఎంతో కష్టపడి కోట్లు సంపాదించారు. ఆ కోట్లు సంపాదించింది తాకట్టు పెట్టి కొడుకు కోసం ఇంత త్యాగం చేయటం అవసరమా అని అనుకుంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
లేదు, నేను కోట్లు సంపాదించింది నా బిడ్డల కోసమే. ఇప్పుడు పెట్టింది కూడా నా బిడ్డలకే. నేను నా పిల్ల, నా పాప నెక్స్ట్ ఇయర్ వేరే ఆస్ట్రేలియానో లండన్ వెళ్ళి చదువుకుంటా అంది. అప్పుడు కూడా తాకట్టు పెడతా. That's not a bad thing. నేనే కాదు, ఎవరైనా సరే లక్షల కోట్లు సంపాదించుకోండి, ఏం చేస్తారు? బిడ్డ ఫ్యూచరే కదా కావాల్సింది. బిడ్డ ఏం చేస్తారు? మీరు మీ బిడ్డ వ్యాపారం పెట్టుకుంటా అన్నారు అనుకోండి, డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు వాడు? కన్న తల్లిదండ్రులు మన ఇవ్వకపోతే వాడు ఎలా ముందుకెళ్తాడు? వాడు చేయాలనుకున్న పనికి అందులో సిన్సియారిటీ ఉందా లేదా చూసి చేస్తాం. My son hundred percent సిన్సియర్గా చేస్తున్నాడు. ఒక ప్రొఫెసర్ ఎంచుకొని వెళ్తున్నాడు.
రేపొద్దు మీ అబ్బాయి కూడా వంద కోట్లు సంపాదించవచ్చేమో హీరోగా.
అది మనము ఫ్యూచర్ మనం చెప్పలేము సురేష్. నా దగ్గర ఉంది కాబట్టి పెట్టాను, లేకపోతే అప్పు చేసి కూడా పెట్టేవాడిని నా బిడ్డకి. నేను చెప్తున్నా కదా, అం- అంత టాలెంట్ కనిపించింది, అంత హార్డ్ వర్క్ కనిపించింది. మొదటి సినిమాకే వాడు కష్టపడడంలో ఫస్ట్ సినిమాకే కాళ్ళు ఇరగ్గొట్టుకుని ఇంటికి వచ్చాడు నైట్ నాలుగింటికి ఫైట్ చేసి. నాకు ఏడుపు వచ్చేసింది. Black dog and white chick సినిమాలో ఫ్లిప్ చేస్తూ మాస్టర్ కింద మ్యాట్స్ పెడితే వీడు మ్యాట్ వద్దు పరుగు పోతుంది ఎవరైనా చూస్తే, అది ఎవడు చూస్తారు కనపడదు ఫ్రేమ్లో అన్నా కూడా వద్దు వీళ్ళందరూ చూస్తున్నారు కదా అని మ్యాట్ తీసేసి దూకాడు.
బో
నైట్ నాలుగింటికి, అంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఫైట్ జరుగుతుంటే తెల్లారుజాము నాలుగింటికి వాడు అక్కడికి వెళ్ళి ఆ గాల్లో ఇలా లేచి అక్కడ ఫ్లిప్ తిప్పి పడతాడు. ఆ తిరుగుతున్న టైంలో నిద్ర వచ్చేసింది సార్కి, వచ్చి మోకాల మీద పడ్డాడు, పచాక్మని వెళ్ళిపోయింది. నాకు జామ్, నేను ఇంకా అయిపోయింది ఫ్యూచర్ మొత్తం లైఫ్ అయిపోయింది కదా అని భయపడిపోయాను. దేవుడి దయ వల్ల అది ఒక ఫార్టీ డేస్లో రికవర్ అయిపోయింది. దగ్గరుండి తీసుకెళ్లి హాస్పిటల్లో చూపించాను. అంటే ఆ డెడికేషన్ చాలా అంట నేను లైఫ్లో. అంటే నేను చేసింది బాగా రావాలి, బాగా చెయ్యాలి, ఇది ఉండాలి. అవతల ఏదో అన్నాడు దానికి సమాధానం చెప్పాలి, ఆయన వెళ్ళి కొట్టాలి, ఇది కాదు. స్క్రీన్ మీద ఇది చేయాలి. అది ఉంది నా బిడ్డ దగ్గర, ఇది కూడా ఉంది. ఇది ఎక్కువ ఉంటే ఇంకా హ్యాపీ.
Chandrahass, బాటిల్ మామూలు బాటిల్ ఉంది, నీ బాటిల్ రాలేనట్టుంది ఇక్కడికి.
ఉంది, ఇక్కడే ఉంది. అక్కడ అక్కడ పెట్టా.
సరే, మూడు గెటప్స్ వెనకాల పోస్టర్స్, ఒకటి పెళ్లి కొడుకు, రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి. సో ముగ్గురు హీరోయిన్స్, ఏ హీరోయిన్ పెళ్లి చేసుకుంటారు?
సి-
నలుగురు హీరోయిన్స్ కదా
సినిమాలోనా?
సినిమా అంటే బయట అంటే బయట ముగ్గురు చేసుకుందాం ఉందా నీకు?
బయట అయితే పెళ్లి చేసుకోను అసలు. అసలు పెళ్లి చేసుకోను నేను. ఫిక్స్ అయిపోయా ఆల్రెడీ.
సరే సినిమాలో
ఆ, సినిమాలో అలా చెప్పేస్తే మళ్ళా స్టోరీ పాడైపోద్ది కదా, సో అలా చెప్పకూడదు. యా.
సరే, జనరల్ గా ఫస్ట్ బిగినింగ్ లో స్టార్స్ హీరోలు, ఎంతమంది హీరోలు తీసుకుంటే కనుక బిగినింగ్ లో ఒక నేమ్ యాటిట్యూడ్ స్టార్ అని పెట్టావు. ఇది తర్వాత కొన్ని మధ్యలో రకరకాల పేర్లు మారుతాయి, సుప్రీం హీరో లేకపోతే రకరకాల చాలా మంది హీరోలు మారాయి. అలా ఫ్యూచర్ లో యాటిట్యూడ్ స్టార్ బదులు ఏ స్టార్ కోరుకుంటున్నావు?
మీరు ఉండండి సార్, ఒకటి వచ్చింది ఇప్పుడే, మళ్ళా ఇంకా రెండు మూడు గురించి అవసరమా? చూ అంటే లేదు, ఇదే ఇచ్చారు కదా, ఇదే ఉంచుకుందాం.
All three heroines ఇందాక నుంచి ఎవరు కూడా వాళ్ళని <laughs> అడగలేదు. I just want to ask, ఈ సినిమాలో మీ రోల్ ఎలా ఉండబోతుంది? How is your character? ముగ్గురు చెప్పండి ఒకరి తర్వాత ఒకళ్ళు.
सॉरी, मुझे समझ में नहीं आया आपने क्या पूछा। अच्छा, ओके। सो मेरा कैरेक्टर बता दूँ? नहीं? थोड़ा-थोड़ा ओके। सो बहुत ही चिल लड़की रहती है और मैं ये नहीं कहूँगी कि आजकल सारी लड़कियाँ ऐसी होती हैं, बट हाँ, थोड़ा-सा लाइक ऐसे शहर की लड़की रहती है, थोड़ी चिल रहती है, अपने पापा के पैसों पे ऐश करती है, उस टाइप का कैरेक्टर है।
Yeah, you both also.
ji.
Hello. Hi.
Hi hi.
Um, so I've been shown as a lover girl. I've